గేమ్ ఆడదారి. ఇలా వెళ్ళిన తర్వాత ఓకేనా, చాలామందికి స్పిన్ గేమ్ ఏ విధంగా ఆడాలో తెలియదు. ఈ విధంగా వచ్చిన తర్వాత జాయిన్లోకి వెళ్ళండి. ఈ విధంగా వచ్చిన తర్వాత జాయిన్ కావండి. ఇందులో ఇందులో మీది వ్యాలెట్ అడుగుతుంది. నేను ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ మంది కాబట్టి ఇగో ఈ ఐటీఎల్ వ్యాలెట్స్ నేను వాడుతున్నాను. ఇంకోది ఇలా వచ్చిద్ది. ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ నేను కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత స్పిన్ now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసా. కనెక్ట్ వ్యాలెట్ కనెక్ట్ చేసేసాను. కనెక్ట్ చేసిన తర్వాత జీరో ఉంది నాది ప్రజెంట్. అయితే మనము గతంలో స్పిన్ గేమ్ ఆడినప్పుడు ఐటీఎల్ఎక్స్ దానికి సంబంధించింది ఎక్స్లో పోస్ట్ చేస్తే వన్ స్పిన్ వస్తుంది. ట్రేడ్ టు కలెక్ట్ టికెట్స్ మనం కలెక్ట్ చేసుకుంటే ట్రెండింగ్లో ఈ విధంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడవచ్చు, అది మీ ఇష్టము. Invite referral and get team trending అని ఉంది కదా, ఇన్వైట్ ఎవరినైనా ఇన్వైట్ చేస్తే ఒకటి వస్తుంది. మనకైతే డైలీ అయితే ఇదే కరెక్ట్ కాబట్టి ఇది వాడండి. ఇంకొక విషయము, ఇప్పుడు ప్రజెంట్ అయితే నే నిన్నటి నుంచి నేను స్టార్ట్ చేశాను. నాకు ఈ ఒకటి వచ్చింది, ఐ ఒకటి వచ్చింది, ఎల్ ఒకటి వచ్చింది ప్రజెంట్. ఇంక ఇది ఆర్డర్లీ ప్రోలగాన్ వరల్డ్ కాయిన్ ఇట్లున్నాయి, చైన్ లింకు ఇట్లున్నాయి, బిట్ ఇథేరియం కాయిన్ కూడా ఉంది, బిట్ కాయిన్ కూడా ఉంది. మీరు ఈ ఈ కాయిన్స్ అనేది విలువ ఎక్కడ ఉన్నది అని అనుకుంటే ఇంకోది ఇచ్చారు చూడండి, ఇథీరియం అని, టేథర్ అని, యూఎస్డి అని. ఇంకో చూడండి ఎంత ఉందో. ఒక కాయిన్ వచ్చినా కానీ మీరు బాగానే సంపాదించుకోవచ్చు. ఇంకోది ఈ మొత్తం కూడా మనం వాడేది గోల్డ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఆడుతున్నాం స్పిన్ చేసే దాంట్లో ఉన్నది. ఓకేనా, దానికి సంబంధించింది అది. Okay, all the best.